ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కొనసాగుతుందని హుజురాబాద్ మున్సిపల్ కమిషనర్ కెంసారపు సమ్మయ్య తెలిపారు. హుజురాబాద్ మున్సిపల్ కార్యాలయంలో ఆయన దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తం 142 మున్సిపాలిటీలుండగా ఇప్పటి వరకు అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరానికి హుజూరాబాద్ మున్సిపాలిటీ అత్యధికంగా పన్ను వసూలు చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచిందని వెల్లడించారు. అధికారులు, సిబ్బంది ప్రత్యేక దృష్టి సారించడం వల్ల 93%తో 2 కోట్ల 55 లక్షల రూపాయల ఆస్తి పన్ను వసూలు చేసినట్లు తెలిపారు.
మనము 2,55,00,000 కలెక్షన్ చేసినాము. 93%తోనే రాష్ట్రంలోనే ముందంజలో ఉన్నాము. కానీ ఈ యొక్క 15వ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కావాలంటే గతం కంటే కూడా 12% అదనంగా మనం వసూలు చేయాలి. లేదంటే 100% కలెక్షన్ ఉండాలండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పన్ను కట్టి 100% కలెక్షన్ ఉన్న మున్సిపాలిటీగా పేరు రావాలని మీరందరూ సహకరిస్తేనే ఈ యొక్క పేరు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు తమ బాధ్యతగా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఈ యొక్క మున్సిపల్ పట్టణ అభివృద్ధికి సహకరించగలరని నేను మనవి చేయుచున్నాను.